చెబుతా, పండ్లు పెట్టి దానికి వివరం చెబుతా. నేను ఇందాకనే చెప్పా నీకు.
జాంకాయలు నా కాడ ఉన్నాయి, రండి. నా కాడ ఉన్నాయి రామ జాంకాయలు.
తెచ్చుకో చెల్లెమ్మ, నేను ఆడికి పోనీ.
వాళ్ళ వరకేనటగా.
చెల్లెమ్మ, నువ్వు చెప్పండి నేను చెప్పను. నాకు ఎవరికి చెప్పాలనుకుంటే వాళ్ళకే చెప్తా. ఇక్కడ ఒక చెల్లెమ్మ తన ఇంటి సమస్య బాధ లేక ఇవాళకి ఆరు రోజుల పొద్దు నుంచి ఇక్కడ నిద్ర చేస్తాను. తమ్ముడికి పైపీడ, ఒంట్లో రోగమా, ఇంట్లో చికాకులా, దేవుళ్ళ మాయలా అని అడుక్కుంటుందా చెల్లెమ్మ, అవునా?
అవును.
అంతే సార్.
పైన గిల్లుడు మాయలున్నాయి తమ్ముడికి.
ఏ తమ్ముడు మరి నాకు తెలుస్తలేదు.
చెప్పాలి సార్.
ఏ తమ్ముడో తెలియదా నీ ఇంటి సామంటే?